ఈరోజు సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి గారికి, అలాగే మన భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి భారతదేశ అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ ఈరోజు ఇవ్వడం జరిగినది. దీని గురించి మీ స్పందనే?
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు అలాగే భారత పౌరులందరికీ గణతంత్ర శుభాకాంక్షలు. చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు రావడం మాకెంతో గర్వకారణంగా ఉంది. అలాగే తెలుగు ప్రజలందరూ కూడా ఇది గర్వించదగ్గ విషయం. చిరంజీవి గారు చేస్తున్న సేవకు అలాగే ఆయన నటన గుర్తించి భారతదేశం ఈ అవార్డు ఇవ్వడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి మేము చిరంజీవి అభిమానులుగానే పెరిగాము. ఆయన సినిమాలు చూస్తూ అతని నటనను, అతని డ్యాన్స్ను మేము ఎంతో ఆదరించి మంచి అభిమానులుగా ఎదిగాము. అలాగే ఇంకా మంచి సేవా కార్యక్రమాల్ని గుర్తించి చిరంజీవి గారికి భారతరత్న అవార్డు కూడా వచ్చే విధంగా అతను సేవా కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఉపరాష్ట్రపతి అయిన మాజీ ఉపరాష్ట్రపతి అయిన వెంకయ్య నాయుడు గారు కూడా తెలుగువారు అవడం మనందరం గర్వించే విషయం. అలాగే ఇంకా ఈ అవార్డులు పొందిన వారందరికీ మా తరపున, తెలుగు రాష్ట్ర ప్రజల తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నటుడు మెగాస్టార్ చిరంజీవి గారికి, అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి పద్మవిభూషణ్ అవార్డు భారతదేశ ప్రభుత్వం ప్రదానం చేయడం జరిగింది. దీని గురించి మీ స్పందన?
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ, భారతదేశ పౌరులందరికీ కూడా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి కూడా పద్మవిభూషణ్ అవార్డు రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తు రోజుల్లో ఇంకా చాలా మంచి సేవా కార్యక్రమాలు కూడా చేసి భారత అత్యున్నత పురస్కారమైన భారతరత్న అవార్డు కూడా అందుకోవాలని మేము చిరంజీవి అభిమానులుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నటుడు మెగాస్టార్ చిరంజీవి గారికి, అలాగే మన భారతదేశ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు గారికి భారతదేశ అత్యున్నత రెండవ పురస్కారం అయినటువంటి పద్మవిభూషణ్ అవార్డు ఈరోజు ప్రకటించడం జరిగింది. దీని గురించి ఇక్కడున్న వాళ్ళ స్పందన తెలియజేసుకున్నాం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశ అత్యున్నత రెండవ పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ అవార్డుని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు గారికి, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారికి ఇవ్వటం మేము మెగాస్టార్ అభిమానులుగా చాలా ఆనందపడుతున్నాము. ఇలాంటి ఇంకా ఎన్నో ఉన్నతమైన పురస్కారాల్ని మన ఆంధ్ర రాష్ట్రం నుంచి వెంకయ్యనాయుడు గారు, చిరంజీవి గారు అధిరోహించాలని, మన తెలుగు ప్రజలకి ఇంకా సేవా కార్యక్రమాలు వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు కూడా చేసి ఇటువంటి పురస్కారాలు తీసుకొని ప్రజల్లో నూతన ఉత్తేజాన్ని తీసుకురావాలని తెలియజేసుకున్నాను. అలాగే మేము చిన్నప్పటి నుంచి కూడా మెగాస్టార్ చిరంజీవి అభిమానిని.
కొణిదెల చిరంజీవి గారికి భారతదేశ రెండో అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అతనితో పాటు మాజీ ఉప రాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడు కూడా రావడం అనేది ఇద్దరు తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు తెలుగు వ్యక్తులకి రావడము రెండో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం అనేది చాలా గొప్ప విషయము. వాళ్ళతో పాటు మిగతా అన్ని విభాగాల్లో అందుకున్నటువంటి అన్ని నటులకి కావచ్చు, ప్రతి విభాగాల్లో అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందుగా భారతదేశ ప్రభుత్వానికి కూడా శుభాకాంక్షలు.
భారత ప్రభుత్వం మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి అలాగే చిరంజీవి గారికి పద్మభూషణ్ అవార్డు వేయడం చాలా సంతోషంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి వారు ఆనందంతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఏదైనా మాటలతో, వెంకయ్యనాయుడు గారి మాటల ద్వారా, మాటల్లో చాతుర్యాన్ని ఎంతో బ్రహ్మాండంగా స్పీచ్ చేయగలిగిన వ్యక్తి.